Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏంటంటే మనకి ఇత్తడి అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ఏంటంటే ఎక్కడ చూసినా మన పూజా మందిరంలో చాలామంది చిన్న చిన్న దేవుడి విగ్రహాలు అనేది పెట్టుకుంటున్నారు. అలాగే ఇత్తడివి రకరకాల వెరైటీస్లో దేవుడి గదిలో పెట్టుకుంటున్నారు కదండి. కుందులని, విగ్రహాలని రకరకాలు పెట్టుకుంటున్నారు. అవి హోల్సేల్గా ఎక్కడ దొరుకుతాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ట్రెండింగ్లో నడుస్తుంది కదండి ఇత్తడి అనేది. ఈ ఇత్తడి సామాన్ల షాప్ అయితే ఎక్కడుందంటే మనకి వైజాగ్ రైల్వే స్టేషన్ దగ్గర షీలానగర్లో ఉందండి. అదేంటంటే సర్వాలయ షాపు. ఏంటంటే మనం మామూలుగా బయట కొంటే చాలా కాస్ట్లీగా ఉంటాయండి విగ్రహాలు అయితే. విగ్రహాలే కాదు, దీపాలు, కుందులు, రకరకాల దీపాలు, రకరకాల విగ్రహాలతోని చాలా బాగుంటాయండి అక్కడైతే. ఏంటంటే మనం బయట కొంటే ఆ రేటుకైతే రావండి, మంచి మనకి రీజనబుల్గా వస్తాయి. ఇక్కడైతే ఏంటంటే హోల్సేల్గా ఉంటాయండి. ప్రతి ఒక్కటి మనకి ఏ ఇతర ఐటమ్స్ కావాలన్నా చాలా హోల్సేల్గా మనకు దొరుకుతాయి. ఇక్కడ చూసారు కదా కాయిన్స్, లక్ష్మీ అమ్మవారి కాయిన్స్ ఇవి కూడా ఉన్నాయండి. రకరకాల మనకి ఏమి కావాలన్నా ప్రతి ఒక్కటి ఇత్తడి కుందులేటి, ప్లేట్స్ ఏటి, అలాగే ఇత్తడి విగ్రహాలు, అలాగే కాయిన్స్, మనకి ఏం కావాలంటే అక్కడ సర్వాలయ షాప్ అండి అది. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. మేము వెళ్ళినప్పటికీ ఇంకా సర్దుతున్నారు, ఇంకా చాలా ఉన్నాయండి రకరకాల వెరైటీస్ అయితే. ఇక ఇక్కడైతే ఇవన్నీ కాయిన్స్ అండి. ఇంకా ఇప్పుడు కాయిన్స్ కూడా పెట్టుకుంటున్నారు కదా కాయిన్స్. అలాగే పెద్ద పెద్ద దేవాలయాలకి విగ్రహాలు అయితే పెద్ద పెద్ద ఉన్నాయండి. అలాగే ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న విగ్రహాలండి. చూసారు కదా, ఇవైతే హస్తాలు, అలాగే కిరీటాలు రకరకాలుగా ఉన్నాయండి. ఇంకా ఇంకా ఇక్కడైతే చాలా అండి, చాలా కుందులు, చాలా దేవుడి ఫోటో, దేవుడి విగ్రహాలు అయితే ఏ దేవుడి విగ్రహాలైనా ఉన్నాయండి. ఇక్కడైతే చిన్న చిన్నవి చక్కగా పూజా మందిరంలో మనం కూడా తెచ్చి పెట్టుకుంటే ప్లేస్ కూడా కవర్ అవుతుంది. అలాగే ఏంటంటే మనకు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. కుందులు అయితే చిన్నవి, పెద్దవి, రకరకాల సైజులోని. ఇంకా ఏంటంటే శంకు చక్ర నామాలు, కుందులు, ఇవి అన్ని వెరైటీస్ అండి. చాలా బాగున్నాయి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇంకా ప్లేట్స్ అయితే రకరకాల ప్లేట్స్, చెంబులు, అలాగే ఉల్లి బౌల్స్, ఇంకా కుందుల్లోనైతే రకాలైతే మరి అడగాల్సిన అవసరం లేదండి, చాలా ఉన్నాయి. ఇంకా బిందెలు అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళలో చక్కగా బిందెలు అవి పెడుతున్నారు కదా, అవి ఏంటంటే మంచి డిజైన్స్తో వస్తున్నాయి, అవి కూడా ఉన్నాయండి. అవి ఎవరికైనా మనం గిఫ్ట్ ఐటెం ఇవ్వాలంటే అవి కూడా ఇవ్వచ్చు. ఇంకా కుంకుమ భరణులని, గంటలని, ఇంకా ఏంటంటే చిన్న చిన్న శివలింగాలు అవి కూడా చిన్న చిన్న ఉన్నాయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి ఇంట్లోని పూజా గదిలో చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టుకుంటున్నారు కదా, అలా కానీ పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి.
ఇంకా రేట్ అయితే బయట కొనేదానికి ఇక్కడ కొనేదానికి చాలా తేడా ఉందండి. నేనైతే ఇక్కడైతే కుందులు అనేవి కొన్నాను. ఏంటంటే లక్ష్మీదేవి కుందులు అయితే నేను కొన్నానండి. అదే కామాక్షి దీపాలు అంటారు కదా, ఆ కుందులు అయితే కొన్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికైతే ఇక్కడ చూశారు కదా, మనం రెడీ చేయకుండా రెడీమేడ్గా అమ్మవారు రూపంతోనే అమ్మవారిలాగా సెట్ చేశారండి. అవి కొనుక్కొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే చూశారు కదా, అమ్మవారి రూపాలు అయితే రకరకాల రూపాలతో చాలా అందంగా ఉన్నాయండి. చూస్తే రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. చూసారు కదా, కలర్స్ కలర్స్తో ఎన్ని రకాలు పెట్టుకోవాలంటే అన్ని రకాలు. మనమైతే ఇక్కడ దసరా వచ్చినప్పుడు మనం ఏంటంటే రోజుకొక అవతారం రెడీ చేస్తాం కదండి, అలాంటప్పుడు ఈ ఫేస్లు అనేవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకేంటంటే ఇక్కడ ఇవన్నీ పెద్దవండి. ఏంటంటే దేవాలయాలకు సంబంధించినవి గోపురాలు, గంట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఏంటంటే శివలింగం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇంట్లో పెట్టుకోవడానికి కాదు కానీ కోవుల్లోకి గట్రా వాళ్ళు కూడా పెద్ద పెద్ద పూజారులు ఇలాంటి వాళ్ళు కూడా వచ్చి కొనుక్కొని వెళ్తున్నారండి. రేట్ అయితే రీజనబుల్గా ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, బాక్సులు కూడా ఇత్తడి బాక్సులు కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఏంటంటే ఇంకా నేను వీడియో తీసింది కొంచెమే. ఇంకా ఇక్కడ ఈ చెంబు చూసారు కదా, మనం శివలింగం చిన్న తెచ్చుకొని వాటర్ అనేది పోస్తే అలా వాటర్ అనేది పడుతుంది. ఇంకా ఇక్కడైతే వాటర్ జగ్గులు అండి, ఇత్తడి వాటర్ జగ్గులు ఇవి కూడా చాలా బాగున్నాయి. రేట్ అయితే మనం బయట కొనేదానికన్నా ఇక్కడ రీజనబుల్గా రేట్ అయితే చాలా తక్కువ ప్రైస్కే మనకైతే వస్తున్నాయండి. ఇంకా వీడియో తీయాలంటే చాలా ఉన్నాయండి, కానీ నాకు వీలైనంత మట్టుకే తీశాను. చూసారు కదా, ఇందాక చెప్పినట్టు బిందెలు అయితే, ఈ బిందెలు అయితే ఇప్పుడు మనకి హల్దీ ఫంక్షన్ అని చేస్తున్నారు కదా, అలాంటప్పుడు పెడుతున్నారు. చాలా అందంగా ఉంటాయండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా అందంగా ఉంటాయి. ఇంకా ఇక్కడ రుద్రాక్షలతోనైతే చెట్లు ఉన్నాయండి. చెట్ల రెడీ చేశారు ఇక్కడైతే. ఇంకా లక్ష్మీ గవ్వలతో చెట్లు లాగా రెడీ చేశారండి. ఇవి డెకరేటివ్ పీసులు. ఇవి డెకరేషన్కి చాలా బాగుంటాయండి. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా కుంకుమ భరణులు, అలాగే ప్లేట్స్, అలాగే దండలండి. మన ఇంటి డెకరేషన్కి దండలు కూడా చాలా ఉన్నాయండి చూడడానికి. ఇంకా ఇవి జర్మన్ సిల్వర్లా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయండి. జర్మన్ సిల్వర్లా కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా రకరకాల మనం ఏ పూజ చేసుకుంటే ఆ అమ్మవారిలాగా కూడా అమ్మవార్లు కూడా చాలా ఉన్నాయండి మనం కొనుక్కోవడానికి. మనం ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి అలాగే దేవి నవరాత్రులకి ఇలాగ తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారు కదా, ఇలాంటివి ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే ఎంత బాగుంటాయి, డెకరేటివ్ పీసుల్లా ఉన్నాయి. ఇవైతే కుందులండి. బయటికి చూసారు కదా, డెకరేటివ్గా ఉన్నాయి కుందులు. అవి అయితే మనం వీడియోకి అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఇవైతే ఇత్తడి దేవుడి మందిరాలండి. ఈ దేవుడి మందిరాలు కూడా చాలా బాగున్నాయి చూడడానికైతే. చూసారు కదా, ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయి. ఇంకా ఇవి త్రిశూలాలు. అవైతే ఇంకా మనకి ఇంట్లో కాదు కానీ ఏంటంటే పెద్ద దేవాలయాల్లోకి అయితే బాగుంటాయండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద కుందులు. మనం ఏంటంటే ఇలా పెట్టుకొని చక్కగా వీడియో అనేది మనం ఏ పూజలైనా పెట్టుకో చేసుకునేటప్పుడు చక్కగా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఈ కుందులు అయితే శంకు చక్రాల కుందులు, అవి కూడా బాగున్నాయండి. ఇంకా పెద్ద సైజు, చిన్న సైజు ఏంటంటే వెంకటేశ్వర స్వామికి దీపం పెడతాం కదా, ఆ కుందులు కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద గంటలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రేట్ మనము షాప్కి వెళ్ళి చూడండి, బయటికి వెళ్ళిన దానికి ఇక్కడికి చాలా రేట్ అయితే రీజనబుల్గా దొరుకుతాయి. ఇంకా ఇక్కడైతే గంటలండి, ఇవన్నీ అయితే గుడికి సంబంధించినవి, ఇంట్లోకి అయితే కాదు. ఇవన్నీ ఇవన్నీ రకరకాల కుందులు, రకరకాల గంటలతో ఉన్నాయండి. ఇంకా ఇవి వచ్చేసి ఏంటంటే మనము ద్వారానికి కట్టుకుంటాం కదా, ద్వారబంధం పైన ద్వారానికి కట్టుకునే డోర్కి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఆకులతో తోరణాలు అయితే చాలా బాగున్నాయి. అవైతే కలర్ఫుల్గా కనబడితే మనకి ఎప్పుడైనా కావాలంటే తీసి మనం వాష్ చేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చండి. ఇవైతే పెద్ద పెద్ద శివలింగాలు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంట్లో పెట్టుకోవడానికి దేవుడి విగ్రహాలండి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇత్తడి ఉయ్యాల, ఈ ఉయ్యాల కూడా చాలా బాగుందండి. ఇత్తడి అలాగే జర్మన్ సిల్వర్లో ఉయ్యాల చాలా బాగుంది చూడడానికైతే. మనం ఏదైనా విగ్రహాన్ని పెట్టి ఇలా పెడితే చాలా అందంగా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే ఇత్తడే కాకుండా కలర్ఫుల్గా కొంచెం కలర్స్ అవి వేసి ఈ ఇక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయండి. కృష్ణుడిది, అలాగే విష్ణుమూర్తిది, లక్ష్మీదేవిది చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. మనకి ఏవి కావాలన్నా ఇక్కడైతే మనకు దొరుకుతాయి. ఏంటంటే అక్కడ మనకి జవ్వాది పౌడర్, కుంకుమ అవన్నీ కూడా దొరుకుతాయండి. ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ విగ్రహాలు అయితే. ఇంకా ఈ దండలు అయితే ఇంకా పెద్ద దేవాలయాల్లోకి అయితే బాగుంటుందండి ఈ దండలు అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న విగ్రహాలు చాలా బాగున్నాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, కానీ ఆ రోజైతే షాప్ సర్దుతున్నారండి, అందుకోసం లోనికెళ్ళి తీయడానికైతే వీలవ్వలేదు. కానీ మీకు ఏ ఐటమ్స్ మనకి పూజకి సంబంధించి ఏ ఐటమ్స్ కావాలన్నా వెళ్తే దొరుకుతాయండి. టౌను వైజాగ్లో సర్వాలయ షాప్ అండి ఇదైతే. ఏంటంటే ఈ షాప్ అయితే ఎక్కడుందంటే రైల్వే స్టేషన్ దగ్గర అల్లిపురంలో అల్లిపురం దగ్గర ఉంటుందండి ఈ షాప్ అయితే. సందులో ఉంటుంది సర్వాలయ షాపు ఇదైతే. ఇంకా చిన్న చిన్న మీకు దేవుడి గదిలోకి అయితే చిన్న చిన్న విగ్రహాలు అటు సైడ్ చాలా బాగున్నాయండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి. అలాగే జవ్వాది పౌడరు, మనకి దేవుడికి సంబంధించిన కుంకుమ, జవ్వాది పౌడర్, ఇంకా ఒత్తులు రకరకాలు ఏవి కావాలన్నా మనకు అక్కడైతే దొరుకుతాయండి. ఇంకా చాలా విగ్రహాలు, ఇంకా అటు సైడ్ అయితే ఇంకా చిన్న చిన్న మన ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు అయితే చాలా ఉంటాయండి. అలాగే మీకు ఏ విధంగా కావాలంటే, ఎలాగ చిన్నవి కావాలా పెద్దవి కావాలా అవి కూడా ఉన్నాయండి విగ్రహాలు అయితే. ఇంకా ఇవన్నీ కుందులు, ఇవన్నీ కుందులు విగ్రహాలు. ఇంకా మరి రకరకాలు మనకి ఏది దొరకని వస్తువు అయితే ఉండదండి. అక్కడికి వెళ్తే చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇంకా ఇక్కడైతే చూసారు కదా రకరకాల కుందులు. ఇంకండి ఇక్కడ చూసారు కదా రామ్ పరివార్లా ఉంది కానీ వేరే వేరే విడివిడిగా రాముల వారి ఫోటోలు, రాముల వారి విగ్రహాలు ఉన్నాయండి విడివిడిగా. ఇంకా రామ్ పరివారు అవన్నీ అటు సైడ్ ఉన్నాయండి. ఇగోని చూసారు కదా వినాయకుడు, అలాగే దుర్గాదేవి, అయ్యప్ప స్వామి, ఇంకా రకరకాల లక్ష్మీ అమ్మవారు, ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. మనం ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి మనకు కావాలంటే. అక్కడ దొరకని వస్తువు అయితే ఏమీ ఉండదండి. ఇంకా ఇలాగైతే మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటు మర్చిపోవద్దండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇక్కడైతే పెద్ద పెద్ద విగ్రహాలండి, రకరకాల పెద్ద పెద్ద విగ్రహాలు. ఇవి విగ్రహాలు అయితే మనం ఇంట్లోకి అయితే పనిచేయవండి. అంటే దేవుడు గుడిలోకి అలాగా దేవాలయాల్లోకి ఈ విగ్రహాలు అయితే పెట్టుకోవడానికి బాగుంటాయండి. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి మన ఇంట్లో పెట్టుకోవడానికి అయితే. మనకి పూజకి సంబంధించినవి అయితే ఏవి కావాలంటే అవన్నీ దొరుకుతాయండి. చిన్న చిన్న ప్లేట్స్ చాలా రీజనబుల్గానే ఉన్నాయి. చిన్న చిన్న ప్లేట్స్, చిన్న చిన్న దీపాలకు సంబంధించినవి చాలా ఉన్నాయండి. రావాకు దీపాలు అవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే దీపాలు ఘనమవ్వకుండా ఉంటుంది కదా, ఆ దీపాలు కూడా ఉన్నాయండి. ఇక్కడైతే కిందన మనం దేవుడు మందిరానికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళడానికి బాక్సులు అవి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. చా ఇవైతే నేనైతే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుందండి. ఇంకా ఇవి నేనైతే వీడియో సగమే తీసానండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే చాలామంది చాలా అందంగా దేవుడి గదిని అయితే డెకరేషన్ చేసుకుంటున్నారు కదండి. అలాగైతే ఇక్కడ దొరకని వస్తువు అయితే మనకి ఏమీ ఉండదండి. చూసారు కదా, ఇవైతే చాలా కుందులు ఉన్నాయండి. పెద్ద కుందులు ఉంటాయి కదా, దేవుడి నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలతో కూడా కుందులు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడైతే గంటలు కూడా చాలా వెరైటీస్ చిన్న చిన్న దగ్గర నుంచి పెద్దవి కూడా ఉన్నాయండి. సౌండ్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇంకా మీ దేవాలయాల్లో కండి ఇవైతే. ఇంకా ఇక్కడ విగ్రహాలు అయితే చెప్పాను కదండి, ఎన్నిసార్లు ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా మామూలు కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కానీ అటు సైడ్ అయితే మనకి చిన్న చిన్న విగ్రహాలండి. ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండే విగ్రహాలు చాలా ఉన్నాయండి. మన దేవుడి గది కానీ చిన్నగా ఉంటే చిన్న చిన్న విగ్రహాలు అనేది పెట్టుకుంటే అందంగా ఉంటుంది. అలాగే ప్లేస్ కూడా కలిసి వస్తుందండి.
మనకైతే చాలా బాగున్నాయి. మీకు ఏ వస్తువు కావాలని ఎక్కడ దొరకకపోయినా ఇక్కడికి సర్వాలయ షాప్కి వెళ్తే దొరుకుతాయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.